Hello customer, ఈరోజు మీకోసం ఒక సరికొత్త వీడియోతో వచ్చేసాం.
ఈ ఫ్లాట్ మనకి కానూరు మున్సిపాలిటీ ఏరియా vijayawadaలో వస్తుందండి.
ఇప్పుడు మీరు చూడబోయే ఫ్లాట్ ఒక 3 BHK new flat అండి.
సో మనం అనుకున్నట్టు దీంట్లో 3 బెడ్రూమ్స్ ఉన్నాయండి. అన్నిటికీ అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా మీరు చూశారు. కొన్ని ఫ్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో లేట్ చేయకుండా మీరు మంచి నిర్ణయం తీసుకోండి. Please like and subscribe to the channel. మీకు ఈ ఫ్లాట్ వద్దు అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి రిఫర్ చేయండి. ధన్యవాదములు.